ఉన్నారా అన్న?
ఏ ఇచ్చి తమ్ముడు.
ఆ?
ఎందుకు రైతులు చాలామంది ఇద్దరు ముగ్గురు ఇబ్బంది పెడతారు తప్ప చాలామంది రైతులు, ఎందుకంటే వాళ్ళ కోసం ఎండలో కష్టపడతారు కదా, తక్కువ ఇస్తారు.
దాదాపుగా పైసలు ఎగ్గొట్టేటోడు అనేది చాలా తక్కువ ఉంటారు. ఇక తక్కువ ఉంటారు, కొంత మంది ఉంటారులే కానీ అట్లా ఇచ్చిన వాళ్ళ దాంట్లో నాకు సక్సెస్ అయింది సార్, నేను నేను నీకు ఇది ఇవ్వగలుగుతా సార్ నాతోటి ఉన్నది అని డబ్బు రూపకంగా కాకుండా కానీ ఇంకేదైనా నీకు ఎవరైనా అట్లా చేసిరా?
ఇక చూసి చూడనట్టు వెళ్దాం. ఇచ్చారు ఇచ్చారు తమ్ముడు. నాకు ఉదాహరణకి జోగిపేట దగ్గర సుల్తాన్పూర్ టేల్ సంగుపేట దగ్గర రమేష్ సార్ ఉండే, సారు మంచి బిజినెస్ మ్యాన్.
సంగుపేట్ సార్ సార్ ఇద్దరు సార్లు వాళ్ళు
సార్ వాళ్ళు వాళ్ళు ఏమైందంటే సక్సెస్ అయింది ఆమె.
ఆ గేటెడ్ కమ్యూనిటీ ఉంది లోపల, అలా చూసిన గేట్ లోపల
అక్కడ చుట్టూ వాళ్ళు ఉంది, చాలా బోర్లు వేశారు, సఫిషియెంట్ వాటర్ లేదు వాళ్ళకి. సో మనం ఏం చేసినా సార్ అని ఒక మంచి పాయింట్ ఇవ్వాలంటే నేనన్నంటే సార్ మళ్ళీ రెండోసారి వస్తుంది కదా, కొంచెం పెట్రోల్ ఖర్చులు మందం ఒక ఫైవ్ థౌసండ్ ఇవ్వండి సార్ అని చెప్పి అన్న. అంటే పెట్రోల్ ఖర్చు ఏంది బాబు, నువ్వు సక్సెస్ చేయనా టెన్ థౌసండ్ ఇస్తా తమ్ముడు అన్నాడు. అని ఇచ్చేసాడు నాకు. సక్సెస్ అయింది, మూడు ఇంచుల వాటర్ పడ్డ తమ్ముడు, అరవై నుంచి డెబ్బై ఫీట్లకి చెప్పినా వాటర్ పడ్డాయి, ఇచ్చిండు, టెన్ థౌసండ్ పెట్టి పడేసిండు.
ఇచ్చినా?
అదొకటి. తర్వాత దుబాయ్లో రాజు అని ఉండే, కామారెడ్డిలో సక్సెస్ చేసిన అతనికి చాలా బోర్లు వేసుకున్నారు, ఫెయిల్ అయింది. అతను అప్పులు కట్టలేక.